వాళ్ళని కూర్చోబెట్టి అది చెప్పిస్తా ఉండేవాడిని. క్యూ లైన్లో తోపులాటొద్దు, మనిషికి మనిషికి మధ్య గ్యాప్ ఉంచుకోండి, గాలి పీల్చుకోండి, మంచినీళ్ళు మీ పక్కనే ఉన్నాయి తాగండి కావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పట్లో ఈ ఇన్సిడెంట్స్ ప్రాబ్లం లేకుండా నేను రాసిన వార్తలే కావచ్చు, నేను గట్టిగా చెప్పుకొచ్చిందే కావచ్చు, అక్కడ ప్రసాదాలు ఇచ్చేటప్పుడు తొక్కిసలాడుకోవద్దు, తొందరపడద్దు ఒకళ్ళకొకళ్ళు, అది అక్కడ చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
క్యూ లైన్లో అక్కడ అందరికీ ప్రసాదం దొరుకుతుంది కదా, అందరికీ ఆ లోపల ఆహారం అన్నం పదార్థాలు ఏ ఒకటి ఇస్తానే ఉంటారు కదా, మంచినీళ్ళు కూడా ఇస్తానే ఉంటారు కదా, అక్కడ కూడా తొక్కిసలాడుకోరు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకని? కంటిన్యూగా చెప్తా ఉన్నారు కాబట్టి అక్కడ.
అవును. అవును.
ఈ కింద ఎందుకు తొక్కిసలాట జరిగింది?
అవును.
కన్ఫ్యూజన్.
హ్మ్.
అక్కడ ఏం జరిగింది క్రిందటిసారి కూడా అక్కడ ఎవడో సృష్టి కాదు, ఒక నలుగురు ఐదుగురిని మనోళ్ళు అంటే ఇక్కడ క్యూలో ఈ పార్కులో ఎక్కడో కూర్చోబెట్టారు, మనోళ్ళని వరకు ముందు తీసుకురండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈ మనోళ్ళని ముందుకు తీసుకొచ్చేటటువంటి క్రమంలో ఏ అందరిని ఎలవ్ చేస్తున్నారంటారా వాళ్ళోళ్ళు అని చెప్పి ఫస్ట్ పెడుతున్నారా అని ఒకడు అంటాడు ఎవడో, సర్రమని అందరు ఎగబడ్డారు.
హ్మ్. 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 అవును. అవును.
అదే తొక్కిసలాటకి కారణమైంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే సింహాచలం దగ్గరన
కానీ స్ అవును. అంటే అవి దేవాదాయ శాఖ నిర్వహించే ఆలయాలు కదా సార్. ఓకే.
అనేది నేను అనేది అంతమంది ఉండగానే జరిగింది.
సింహాచలమైన ఏదైనా. ఇది ఇది ప్రైవేట్ వ్యక్తి.
ఇక్కడ అంతమంది ఉండరు కదా.
అవును. అదే అంతే కరెక్టే. అవును. ఉండరు. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఆలయం దగ్గరన కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పుడు యంగ్స్టర్స్ అంతమంది ఉన్నారో లేదో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మా టైంలో అయితే నేను టెన్త్ క్లాస్ తర్వాత మా ఫ్రెండ్స్
అవును.